కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము దావీదు కీర్తన చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకుము దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకుము వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు పచ్చని కూర వలనే వాడిపోవదురు ఎహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయుము దేశమందు నివసించి సత్యమును అనుసరించుము ఎహోవాను బట్టి సంతోషించుము ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును నీ మార్గమును ఇహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకొనుము ఆయన నీ కార్యము నెరవేర్చును ఆయన వెలుగును వలె నీ నీతిని మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును ఎహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము తన మార్గమున వర్ధిల్లువాని చూచి వ్యసన దురాలోచనలు నెరవేర్చుకొను వాని చూచి వ్యసనపడకము కోపము మానుము ఆగ్రహము విడిచిపెట్టుము వ్యసనపడకము అది కీడుకే కారణము కీడు చేయువారు నిర్మూలమగుదురు ఎహోవా కొరకు కనిపెట్టుకొని వారు దేశమును స్వతంత్రించుకుందరు ఇంకా కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకపోదురు దీనులు భూమిని స్వతంత్రించుకుందరు బహుక్షేమము కలిగి సుఖించెదరు భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు వారిని చూచి పండ్లు కొరుకుదురు వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు దీనులను దరిద్రులను పడద్రో యథార్థముగా వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసియున్నారు విల్లెక్కు పెట్టి ఉన్నారు వారి కత్తి వారి హృదయములోనే దూరును వారి విండ్లు విరువబడును నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము భక్తిహీనుల బాహువులు విరువబడును నీతిమంతులకు ఎహోవ ఎహోవాయే సంరక్షకుడు నిర్దోషుల చర్యలను ఎహోవా గుర్తించుచున్నాడు వారి స్వాస్థ్యము సదాకాలము నిల్చును ఆపత్కాలమందు వారు సిగ్గునందరు కరవు దినములలో వారు తృప్తి పొందుదరు భక్తిహీనులు నశించిపోదురు ఎహోవా విరోధులు మేత భూముల సొగసును పోలియుందరు అది కనబడకపోవున్నట్లు వారు పొగవలే కనబడకపోవుదురు భక్తిహీనులు అప్పు చేసి తీర్చకయుందరు నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తరు ఎహోవా ఆశీర్వాదము నొందినవారు భూమిని స్వతంత్రించుకొందరు ఆయన శపించిన వారు నిర్మూలమగుదరు ఒకని నడత ఎహోవా చేతనే స్థిరపరచబడును వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును ఎహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండడు నేను ఉంటిని ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను అయినను నీమ నీతిమంతులు విడువబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు దినమెల్లా వారు దయాలురై అప్పు ఇచ్చుచుందురు వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు కీడు చేయుటమాని మేలు చేయుము అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు ఏలయనగా ఎన్నగా యహోవా న్యాయమును ప్రేమించువాడు ఆయన తన భక్తులను నీ వారెన్నటెన్నటికి గాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగును నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు వారు దానిలో నిత్యము నివసించదరు నీతిమంతుల నోరు జ్ఞానమును గుర్చి వచించును వారి నాలుక న్యాయమును ప్రకటించును వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో నున్నది వారి అడుగులు జారవు భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచియుండి వారిని చంపజూతురు వారి చేతికి ఎహోవా నీతిమంతులను అప్పగింపడు వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు ఎహోవా కొరకు కనిపెట్టుకొనియుండుము ఆయన మార్గముననుసరించుము భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచియుంటిని అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్దిల్లి ఉండెను అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయాను నేను వెతికి తిని కానీ వాడు కనబడకపోయాను నిర్దోషులను కనిపెట్టుము యథార్థవంతులను చూడుము సమాధానపరచు వారి సంతతి నిలుచును గాని ఒకడైనను నిలవకుండా అపరాధులు నశించుదరు భక్తిహీనుల సంతతి నిర్మూల మగును ఎహోవాయే నీతిమంతులకు రక్షణాధారము బాధ కలుగున్నప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము ఎహోవా వారికి సహాయుడై వారిని రక్షించును వారు ఎహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును ఆమెన్